హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Madhuri cooking channel. ఈరోజు మనం చేపల పులుసుకి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా బరకగా రుబ్బుకున్న ఉల్లిపాయ పేస్ట్ అండి. నాకు 4 పాయలు టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, 100 గ్రాములు చింతపండు నానబెట్టుకోవాలండి ఒక పావు గంట సేపు. తర్వాత అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్కి అల్లం, ధనియాలు, జీలకర్ర, 2 వెల్లుల్లిపాయలు, గసగసాలండి. వీటిని పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలండి. తర్వాత కడిగిన కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత మసాలా కలిపిన కారం, ఉప్పు, పసుపు వేసి ముందుగా ఒక పావు గంట సేపు చేప ముక్కలు పెట్టుకోవాలండి. ఒక పావు గంట సేపు. తర్వాత ఒక బాణీ తీసుకోవాలి. ఇందులో ఒక 50 గ్రాములు నూనె వేసుకోవాలి. కాస్త తక్కువ తీసుకుంటే మీ ఇష్టం. ముందుగా పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలండి. వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేయించుకోవాలండి. తర్వాత బరకగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్, అది వేసుకోవాలండి. అది వేసుకుని వేయించుకోవాలి. నీరు లేకుండా వచ్చే వరకు కూడా మనం వేయించుకోవాలి. బ్రౌన్ షేడ్ వచ్చే వరకు అండి వేయించుకోవాలి. మూత పెట్టేసుకోండి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూడండి. చూడండి, నీరంతా కూడా తగ్గింది. అలాగే మనకి బ్రౌన్ కలర్లో కూడా వచ్చింది. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న, కలిపి పెట్టుకున్నాం కదండి మసాలా, ఇవన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు. ఈ ఉప్పు కూడా సరిపడినంత వేసుకోవాలండి. వేసుకుని ముందుగా కలిపెట్టుకున్న ముక్కల్ని ఇలా ఒకదానికి ఒకటి ఇలా పలచగా వేసుకుంటూ రావాలి. మొత్తం అన్నీ కూడా ఇలా వేసుకున్న తర్వాత ఉప్పు ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటే వేసేసుకోండి. నేనైతే చింతపండు పులుసు వేసినప్పుడు అయితే వేస్తానండి. ఇలా వేసుకున్న పర్లేదు, అప్పుడు వేసుకున్న బాగానే ఉంటుంది. మూత పెట్టేసుకోండి. తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత చూడండి. తర్వాత కారం కూడా వేసుకోండి. కారం ఒక 3 స్పూన్లు, పసుపు పావు స్పూన్ అండి. ఉప్పు కూడా వేసాను, అది వీడియో మిస్ అయింది, వేసుకోండి ఉప్పు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత మనం ముందుగా 100 గ్రాముల చింతపండు ముందుగా మనం నానబెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. పిండుకుని చింతపండు పులుసు మొత్తం 100 గ్రాములు పడుతుందండి. ఎందుకంటే ఇవి చేపలు 2 కిలోల చేపలు. నేను 2 కిలోలకు చేపలకి మీకు నేను కొలతలు కూడా చెప్తున్నాను. 100 గ్రాముల చింతపండు ఇలా మనం పులుసు వేసుకోవాలండి. ముక్కంతా కూడా మునిగే వరకు వేసుకొని గరిటతో కలపకుండా బాణీని తీసుకుని మనం చేతులతో కదుపుతూ ఉండాలండి. గరిటె పెట్టకూడదు, మూత పెట్టేసుకోవాలి. ఇదిగో తర్వాత చూడండి, ఇలా పులుసు మరుగుతుంది. మరిగిన తర్వాత కొత్తిమీర, టమాటా ముక్కలు వేసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఉప్పు కూడా చేపల పులుసుకి ఎలా అంటే మొత్తం అన్నీ కూడా ఒకసారి వేసుకోవాలండి. అంటే కాస్త మరిగిన తర్వాత అలా వేయడం అలా చేయకుండా అన్నీ ఒకసారి వేసుకుని మూత పెట్టేసుకోవాలండి. కలపకూడదు. ఇలా మనం గిన్నె పట్టుకుని తిప్పుతూ ఉండాలి, కదుపుతూ ఉండాలి తప్ప గరిటె పెట్టకూడదు. గరిటెతో చుట్టూ ఏమైనా అంటుకోకుండా కలుపుతూ రావాలి తప్ప మనం గరిటె పెట్టేస్తే ఏమవుతుందంటే అవి ముక్కలు ముక్కల కింద పీస్ పీస్ చిన్న చిన్న పీసుల కింద అయిపోతాయి. చూడండి, ఇలా పులుసు ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. చూడండి, ఒక 20 నిమిషాల పాటు మరగనిచ్చిన తర్వాత తీసి చూస్తే చూద్దామండి ఉడికిందో లేదో. నాకైతే బాగా కుక్ అయింది, ఉడికింది. 20 నిమిషాల పాటు హై ఫ్లేమే ఉంచండి. తర్వాత ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా పులుసు మరి పలచగా కాకుండా అంటే చిక్కగా కాకుండా బాగుంటుంది. ఇలా ఉంచినప్పుడు మనం దింపేసుకోవాలి. అంతేనండి, మనకి ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఉండే చక్కగా ఫిష్ కర్రీని ఇలా బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడైనా చేపల పులుసుకి ఉప్పు, పులుపు, కారం కాస్త ఎక్కువగానే ఉంటే మనం తినడానికి టేస్ట్ చూసినప్పుడు ఎక్కువగా ఉందంటే అది రైస్లో కూడా సరిపోతుందండి. అంటే తినడానికి ఎక్కువగా అనిపించవచ్చు, కానీ రైస్లోకి మనకు సరిపోతుంది. అలా వేసుకుంటేనే చేపల కూర కూడా టేస్ట్ వస్తుందండి. ఓకే అండి, నా వంట మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నేను సరి చేసుకుంటాను. అంతేనండి, రెడీ అయిపోయింది మన కర్రీ. బౌల్లో తీసుకున్నాం. ఓకే అండి, నా వంట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.